అరుణాచల శివ. అరుణాచల క్షేత్రంలో డిసెంబర్ మాసంలో కొండపైన వెలిగించే కార్తీక జ్యోతికి గాను టెంపుల్లో ఇప్పటికే ఘీ కలెక్షన్ తీసుకోవడం స్టార్ట్ చేశారన్నమాట. ఘీ డొనేషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఇప్పటికే టెంపుల్లో 2 కౌంటర్లు పెట్టి స్టార్ట్ చేశారన్నమాట. దక్షిణ రాజగోపురం దగ్గర ఉన్నటువంటి తిరుమంజన గోపురం దగ్గర, అలాగే టెంపుల్ ఆఫీస్ దగ్గర, ఈవో ఆఫీస్ దగ్గర. అంతకుముందు కట్టిన వాళ్ళైతే మీకు ఐడియా ఉంటుంది, సేమ్ స్పాట్స్ సేమ్ అక్కడే ఏర్పాటు చేశారన్నమాట. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి దాదాపుగా ఒక వారం అవుతుందన్నమాట. వారం నుంచి వాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. సో లాస్ట్ ఇయర్ లాగా మన తరపున ఈ రక్షా కాటుకలు స్వామివారి ప్రసాదము మీ ఇంటికి రావాలంటే ఈ వీడియో కొంచెం లాస్ట్ వరకు చూడండి. అది అవసరం లేదనుకున్న వాళ్ళు ఇక్కడితో స్కిప్ చేసేయచ్చు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడడం వల్ల మాత్రమే మీకు మధ్యలో నేను చెప్పే విషయాలన్నీ కూడా అర్థమవుతాయి అన్నమాట. మీరు మధ్య మధ్యలో స్కిప్ చేసుకుని వెళ్ళినా కూడా కొన్ని కొన్ని విషయాలు మీరు స్కిప్ చేయడం వల్ల అడ్రస్లు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వకపోవడం వల్ల ఏంటంటే లాస్ట్ టైం చాలామందికి అందలేదు. దాదాపుగా ఒక 4000 మందికి మనం ప్రసాదం అందజేసినా కూడా, ఇక్కడ ఫిజికల్గా చాలామందికి అందజేసినా కూడా కొంతమంది ఇంకా రాలేదని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారన్నమాట. దాదాపు ఒక 50-60 మంది పైన ఉన్నారు. అలాగే పంపిన పోస్టులు మళ్ళీ తిరిగి వచ్చేసి ఒక 150 వరకు పైన వచ్చాయన్నమాట. సో అది ఈసారి జరగకూడదు అని చెప్పేసి కొంచెం పటిష్టంగా మేము చేస్తూ ఉన్నాము. సో ఈ వీడియో మీరు ఏం చేస్తారంటే లాస్ట్ వరకు కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ అరుణాచల మహాక్షేత్రంలో వైభవయుతంగా జరిగే అరుణాచల కార్తీక దీపోత్సవంలో మీరు కూడా ఒక చిన్న సమిధ భాగం అవ్వాలనుకుంటే మీరేం చేయాలంటే ఆ కొండపైన వెలిగించే ఆ జ్యోతి నెయ్యికి గాను మీరు టెంపుల్లో డొనేషన్ ఇవ్వచ్చు అన్నమాట. సో ఇది ఎంతటి గొప్ప మహత్కార్యం అంటే స్వామివారిని స్వామి అమ్మవార్లు అర్ధనారీశ్వర తత్వంలో కొండపైన కొలువున్నప్పుడు వారిని చూడడానికి కొన్ని లక్షలాది మంది భక్తులు ఈ గిరి చుట్టూ చేరి ఉంటారన్నమాట. సో వారికి అంతమంది భక్తులు కూడా మీరు స్వామి అమ్మవార్ల దర్శనం చేపించిన భాగ్యంలో మీకు ఆ భాగ్యం ఉంటుంది. సో చాలా గొప్ప కార్యము ఇది. పెద్ద అమౌంట్తో సంబంధించిన విషయమే కాదనమాట. జస్ట్ ఒక కిలో 250 రూపీస్, హాఫ్ కిలో 150 రూపీస్, అలాగే పావు కిలో 80 రూపీస్ అనమాట. లాస్ట్ టైము మనం ఎవరు ఎంత ఇస్తే అంత తీసుకున్నాము. ఇప్పుడు ఏమైందంటే అది లాస్ట్ టైం కన్ఫ్యూజన్స్ చాలా క్రియేట్ చేసింది. మనం మన తరపున ఈసారి మాత్రం కిలో నెయ్యి మాత్రమే తీసుకుంటున్నాము, హాఫ్ కిలో లేదు, పావు కిలో లేదు. సో మీ ఎవరికైనా కూడా 250 రూపీస్ అన్నది చాలా అఫోర్డబుల్ ప్రైజే. అది మొత్తం కూడా టెంపుల్కే వెళ్తుంది. టెంపుల్ నుంచి మళ్ళీ ఆ రిసిప్ట్స్ కలెక్ట్ చేసుకొని మీ తరపున మళ్ళీ అవి రక్షా కాటుకలు కూడా కలెక్ట్ చేసుకొని మీకు పంపించే ఒక సేవా కార్యక్రమం అన్నమాట. ఇందులో ఏంటంటే మా స్వార్థం ఏంటంటే ఛానల్ చూస్తున్నటువంటి భక్తులు మీ అందరి వల్లే ఇక్కడ అరుణాచల క్షేత్రంలో సాధువులకి నిత్యము అన్నదానం జరుగుతూ ఉందన్నమాట. సో మా తరపున మేము చేయగలిగినటువంటి ఒక చిన్న సేవ. సో మీరు మమ్మల్ని నమ్మి అంత గొప్ప కార్యాన్ని మీ ద్వారా మనం నాది ఒక చిన్న ఒక పోస్ట్ మ్యాన్ డ్యూటీ మాత్రమే, మీరు ఇచ్చిన దాన్ని ఇక్కడ ఖర్చు పెట్టడం మాత్రమే. కాకపోతే మీకు స్వామివారి అనుగ్రహాన్ని ఇలాంటి చిన్న సేవ ద్వారా అందించవచ్చు అనేది కొంచెం కమిట్మెంట్తో చేస్తున్నటువంటి వర్క్ అనమాట. సో ఇందులో ఎటువంటి స్వార్థం లేదు, ఎటువంటి లాభాపేక్ష లేదు. లాస్ట్ ఇయర్ మన దగ్గర నుంచి కొన్ని వేల కుటుంబాలకి సరాసరి స్వామివారి ప్రసాదం ఇంటికి చేరింది. అలా చేరిన వాళ్ళలో మీరు కూడా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ యొక్క అనుభవాన్ని కూడా అక్కడ కామెంట్ చేయండి. సో తద్వారా జనాలకి కూడా తెలుస్తుందన్నమాట ఈ విషయము. అయితే ఇందులో మొదటిగా మీరు 3 ప్రాసెస్ల ద్వారా ఈ రక్షా కాటుకల్ని పొందవచ్చు. అందులో మొదటిది టెంపుల్ వెబ్సైట్ ఉందన్నమాట. టెంపుల్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా లాగిన్ అయ్యి మీరు ఎంత డొనేషన్ చేయాలనుకుంటున్నారు అన్నది చేయొచ్చు. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే చాలామందికి వెబ్సైట్లో అప్లై చేస్తే ఇంటికి ప్రసాదం రావట్లేదు అని చెప్పేసి 100లో 80% వరకు చెప్పారు. లాస్ట్ ఇయర్ రివ్యూస్ని బట్టి, అంతకుముందు ఇయర్ రివ్యూస్ని బట్టి మేము చెప్తూ ఉన్నాము. ఒక 20% వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఆ 20% కూడా మేము కొంచెం ఎంక్వైరీ చేస్తే అది ఓన్లీ తమిళనాడు రీజియన్లో వచ్చినట్టుగా అనిపించింది మాకు. సో మీరు ఒకసారి ఆలోచించండి. సో లాస్ట్ ఇయర్ మీరు వెబ్సైట్లో కట్టి మీకు ప్రసాదం రాకుండా ఉన్నా కూడా కింద కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది మాకు కూడా తెలుస్తుంది. అలాగే చూసే జనాలకు కూడా ఎంతవరకు టెంపుల్ వాళ్ళు పంపిస్తున్నారు అన్నది వాళ్ళకు కూడా అర్థమవుతుందన్నమాట. సో అది మేము చెప్పలేము, అది టెంపుల్ నుంచి వస్తుందా రావట్లేదా, కన్ఫామ్గా వస్తుందని మాత్రం తెలియదు. కానీ ఆ కార్యంలో మీరు భాగస్వామ్యం అవ్వాలనుకుంటే, మాకు ప్రసాదం లేకపోయినా కూడా అవసరం లేదు, పర్లేదు అనుకుంటే మీరు వెబ్సైట్లో నిరభ్యంతరంగా కూడా కట్టుకోవచ్చు. అలాగే వెబ్సైట్లో కట్టిన వాళ్ళకి ఇంటికి ప్రసాదం వస్తుందో లేదని అన్న విషయాన్ని పక్కన పెడితే, ఇప్పుడు ఆన్లైన్లో స్కాన్ చేసినటువంటి ఆ స్కాన్ని తీసుకువెళ్ళి టెంపుల్లో చూపిస్తే మీకు రక్షా కాటుక ఇస్తారా అని చెప్పేసి చాలామంది డౌట్స్ కూడా రైజ్ చేయడం జరిగిందనమాట. నిజానికి ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఈ ఆన్లైన్లో చేసినటువంటి ఆ పేమెంట్ రిసిప్ట్ని టెంపుల్లో చూపిస్తే ఇచ్చే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను స్కాన్ చేశాను, ఒక స్కానర్ తీసుకొని మా ఫ్రెండ్స్కి ఒక 10 మందికి షేర్ చేసేసి వాళ్ళందరి దగ్గర చూపించాలంటే వాళ్ళందరూ కూడా వెళ్ళి తీసుకోవాలంటే కుదరదు కదా. అంటే ఒక స్కానర్ని ఎన్ని ఫోన్లో కైనా ట్రాన్స్ఫర్ చేసేసుకొని వెళ్ళి తీసుకోవచ్చు. సో మ్యాక్సిమం ఆ ఇబ్బంది ఉంది కాబట్టి ఆన్లైన్లో స్కాన్ చేసిన వాళ్ళకి ఇచ్చే ప్రసక్తి ఉండదు అని చెప్పేసి నా అభిప్రాయము.
అలా లాస్ట్ టైం ఎవరన్నా తీసుకో ఉన్నా కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో జనాలకు కూడా ఆ విషయం తెలుస్తుంది. ఇందులో సెకండ్ ప్రాసెస్ అన్నమాట. మీరే ఫిజికల్గా అరుణాచలానికి మీరు డైలీ రెగ్యులర్గా నెలకి ఒక 2-3 సార్లు వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని వెళ్తున్నారంటే మీకు ఇంకా చాలా సులభతరమైన విషయమైన అనమాట. మీరు టెంపుల్లో వెళ్ళి ఆఫ్లైన్లో వెళ్ళి కట్టి తీసుకుని ఆ రిసిప్ట్ని మీరు పెట్టుకున్నట్లయితే మీకు జనవరి 20 తర్వాత కౌంటర్స్ ఓపెన్ చేస్తారు. ఆ టైంలో మీరు వచ్చి ఆ రిసిప్ట్ని చూపిస్తే మీకు దానికి సంబంధించినటువంటి రక్షా కాటుక అయితే ఇస్తారన్నమాట ఉచితంగానే. సో ఇది ఒక ప్రాసెస్ ఉంది. కాకపోతే ఇక్కడ మెయిన్లీ ఏంటంటే ఇందులో మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఉందన్నమాట. ఇక్కడ మెయిన్గా రైజ్ అయ్యే ఇంకో విషయం ఏంటంటే ఆ రిసిప్ట్లు మీరు తీసుకున్న తర్వాత ఈ కౌంటర్లు ఓపెన్ చేసిన అప్పుడే వచ్చి తీసుకోవాల్సి ఉంటుంటుంది. ఒక 3 years back ఏంటంటే ఇది దాదాపు ఒక 3 నెలల వరకు మనకి టెంపుల్లో దొరికిన ప్రసక్తి ఉంది. ఒకవేళ ఈ రక్షా కాటుకలకి గీ డొనేషన్ చేయని వాళ్ళు కూడా ఆఫ్లైన్లో 10 రూపీస్ పెట్టి కొనుక్కునే అవకాశం ఉందన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ ఉంది, ఎప్పుడూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే 2023లో దాదాపుగా ఒక 3 months వరకు ఈ కౌంటర్లు అక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి. తర్వాత 24 ఎప్పుడైతే వచ్చిందో మన ఛానల్ ద్వారా ఇది చాలామందికి అవేర్నెస్ అయిందనమాట. ఈ విధంగా అరుణాచల క్షేత్రంలో రక్షా కాటుకలు ఇస్తారు, అది చాలా పవర్ఫుల్ అని చెప్పి తెలిసింది. ఎందుకంటే మన ఛానల్లో రక్షా కాటుకల గురించి చేసిన వీడియోస్ అన్నీ కూడా మిలియన్స్లో వ్యూస్ వెళ్ళిపోయాయి అన్నమాట. మ్యాక్సిమం ఉన్న ప్రతి తెలుగు వాడికి కూడా ఈ రక్షా కాటుకలను పరిచయం చేసినటువంటి ఛానల్ మనదే అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. సో అయితే ఏమైందంటే 2024లో దీని డిమాండ్ కొంచెం ఎక్కువైంది. లాస్ట్ ఇయర్ దాదాపుగా చెప్పాలంటే ఒక 50 డేస్లోనే అయిపోయిందన్నమాట. అంటే 3 months గాను 90 రోజులు ఉన్న కౌంటర్ జస్ట్ ఒక హాఫ్ డేస్లోకి వచ్చేసింది, అంటే 50 డేస్లోకి వచ్చేసింది. తర్వాత చాలామంది చెప్పుకోవాలంటే అంతా ఆఫ్లైన్లో బ్లాక్లో అమ్ముకున్నారనమాట. తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వాళ్ళలోనే చాలామంది 10 రూపీస్ రక్షా కాటుగా 50 రూపీస్కో 25 రూపీస్కో 100 రూపీస్ కొనుక్కున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది 500కి అమ్మిన మహానుభావులు కూడా ఉన్నారు. అది మాకు చాలామంది కూడా చెప్పున్నారనమాట. ఇదంతా టెంపుల్ స్టాఫ్ తెలియకుండా జరుగుతుందండి. టెంపుల్ స్టాఫ్ జరిగే తెలుస్తుంది. ఇదంతా టెంపుల్ స్టాఫ్ వాళ్ళే చేస్తూ ఉంటారు మ్యాక్సిమం. మీకు తెలిసిందే, అభిషేకం టికెట్స్ 2500 ఉన్న అభిషేకం టికెట్స్ ఇప్పుడు బ్లాక్లో 15,000 వరకు అమ్ముకుంటూ ఉన్నారు. టెంపుల్ గురించి ఫుల్ కమర్షియల్ అనమాట. రీసెంట్గా ఇంకో విషయం చెప్తే మీరు కొంచెం స్టన్ అవుతారు. రీసెంట్గా టెంపుల్లో ఈ స్టాఫ్ నోటిఫికేషన్స్ ఏదో పడ్డాయి అన్నమాట. సో శాలరీ అయితే 15,000 18,000 ఆ రేంజ్ శాలరీయే. కాకపోతే అవి అంతా కూడా లంచాలు ఇచ్చి జాయిన్ అవుతున్నారని చెప్పేసి నాకు ఎవరో కొంతమంది చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఇప్పుడు వచ్చే మెయిన్ శాలరీస్ కాకుండా పైన వచ్చే అదనపు శాలరీస్ కోసం అంత ఇదిగా ఇక్కడ ఉంటున్నారు. సో ఇదంతా పక్కన పెడితే ఫుల్ ఆఫ్ కమర్షియల్ అయ్యింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతి తెలుగువాడికి తెలిసిన విషయము. అరుణాచలం అన్నది ఫుల్ కమర్షియల్ అయ్యింది. సో ఇందులో మనం ఎవరిని కూడా మార్చలేము, మనం మనం మారడం తప్ప. సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. సో మీరు ఆఫ్లైన్లో వచ్చి కట్టి ఆ కౌంటర్ ఓపెన్ చేసిన మ్యాక్సిమం ఈసారి కొంచెం తగ్గవచ్చు. అంటే లాస్ట్ టైం 50 డేస్ ఉన్నది, ఈసారి 1 మంత్లోనే స్టాక్ అయిపోవచ్చు. సో ఆ లోపల వచ్చి మీరు తీసుకుంటే మంచిదన్నమాట. లేదనుకున్న వాళ్ళు 10 రూపీస్ పెట్టి కూడా ఆ టైంలో తీసుకోవచ్చు. మనిషికి లాస్ట్ టైం 5 ఏమో ఇచ్చినట్టున్నారు, దానికే బారులు తీరిన లైన్ ఉండింది. అది కూడా వాళ్ళు ఫుడ్కి వెళ్ళినప్పుడు, అంటే ఆఫ్టర్నూన్స్, ఈవినింగ్స్, కొన్ని స్నాక్స్ టైమ్స్లో అలాంటి టైమ్స్లో కూడా క్లోజ్ చేసి ఉండేవాళ్ళు. సో మీరు కరెక్ట్గా ఆ టైంలో టెంపుల్ దర్శనానికి కానీ వచ్చారంటే కాసేపు అక్కడ వెయిట్ చేసి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఇదన్నమాట. మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్ నెగిటివ్లు ఈ విధంగా ఉన్నాయి. అయితే మీకున్నటువంటి ఇంకొక ఆప్షన్ ఏంటంటే, థర్డ్ ఆప్షన్ ఏంటంటే, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమాలకి విరాళాలు అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సాధువులందరికీ క్షుత్బాధ తీర్చే మహానుభావులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అన్నమాట. సో మీకు మా తరపున అందించగలిగిన సేవ ఏంటంటే, మీరు లాస్ట్ టైం లాగా దాదాపుగా ఒక 3-4 వేల కుటుంబాల వరకు మనం ఈ రక్షా కాటుకలను అందజేస్తున్నాం అన్నమాట. సో అందులో మీలో చాలామంది ఉన్నారు. సో ఇంకోసారి మళ్ళీ అడుగుతున్నాను, మీరు మీ ఇంటికి కానీ మనం పంపించిన ప్రసాదం లాస్ట్ టైం అందినట్లుంటే కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ లాగే ఈసారి కూడా మన తరపున తీసుకుని టెంపుల్ కట్టి మీ తరపున పంపిస్తాము అన్నమాట. అది పూర్తిగా కూడా మీకు ఆప్షనల్ మాత్రమే. ఇది ఫస్ట్ ఆప్షను, సెకండ్ ఆప్షను రెండు కూడా మేము చేయలేము అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఆప్షనల్. అది కూడా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ అడుగుతున్నటువంటి ఎందరో భక్తులకి ఇది మా తరపున చేస్తున్నటువంటి చిన్న సాయం లాగా చేస్తున్నాం అంతే, ఇంకా ఏమీ లేదు. మీరు కావాలనుకుంటే టెంపుల్లోనే ఫస్ట్ ప్రియారిటీ మీరు టెంపుల్లోనే కట్టండి, వెబ్సైట్లో ఉంటే వెబ్సైట్లోనే కట్టండి. సో లాస్ట్ టైం అంత భారీగా చేసే ఇది లేదన్నమాట, ఎందుకంటే ఈసారి డిమాండ్ చాలా గట్టిగా ఉంది. ఇది లాస్ట్ ఇయర్ చూసినటువంటి మీ అందరికీ కూడా తెలుసు అనమాట.
మీ దగ్గర నుంచి ఆ మనీ తీసుకొని అది టెంపుల్లోకి వెళ్ళి కట్టి వాళ్ళు ఇచ్చినటువంటి రిసిప్ట్లు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు ఎప్పుడైతే కౌంటర్లో ఓపెన్ చేస్తారో, ప్రసాదం ఇవ్వడం ఓపెన్ చేస్తారో, అంటే మకర సంక్రాంతి తర్వాత వాళ్ళు ఈ ప్రసాదాన్ని ఇవ్వడం రెడీ చేస్తారన్నమాట. అంటే 20 పైన, జనవరి 20 పైన ఇవ్వడం రెడీ చేస్తారు. ఆ టైంకి మేము వెళ్ళి ఆఫీస్లోకి వెళ్ళి అది మొత్తం కలెక్ట్ చేసుకొని మళ్ళీ మీకు ప్యాక్ చేసి పంపించే ఒక ప్రాసెస్. ఇందులో ఏంటంటే మీరు కట్టిన 250 రూపీస్ అలాగే టెంపుల్లోకి వెళ్తుంది, అదే 250 రూపీస్ రిసిప్ట్ మనకు వచ్చేస్తుంది. సో తర్వాత ఏంటంటే అది మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళి కలెక్ట్ చేసుకొని మీకు పంపిస్తాము. ఇందులో ఏంటంటే లాస్ట్ టైము 80 రూపీస్ పంపించిన వాళ్ళకి కూడా 70 రూపీస్ డెలివరీ ఛార్జెస్తో కలిపి అది కూడా మేమే చాలా వరకు భరించున్నాము. అందులో మళ్ళీ మేము పంపించిన ప్యాకెట్లో చాలా వరకు అదే ఒక 20-30 రూపీస్ విలువ చేసే వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. సో లాస్ట్ టైము ఈ సేవ తీసుకున్నందుకు గాను చాలామంది ఒక దాదాపు ఒక 35,000 to 40,000 వరకు మాకే లాస్లో నుంచి మా చేతిలో డబ్బులు పడి అది పంపించిన పరిస్థితి అయితే ఉంది. ఈసారి అదంతా కూడా అవాయిడ్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మామూలుగా అయితే మీకు స్క్రీన్ పైన నంబర్ ఉంటుందన్నమాట. లాస్ట్ టైం కోఆర్డినేటర్ గారు సందీప్ గారు, ఈసారి కూడా బాధ్యతలు ఆయనే తీసుకుంటున్నారు. అలాగే కవిత గారు కూడా తీసుకుంటున్నారు అన్నమాట, ఇద్దరు. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ నిన్న మనం స్టార్ట్ చేసాము. మన ఛానల్ గ్రూప్స్ కొన్ని ఉన్నాయి. ఆ గ్రూప్స్లో ఉన్న వాళ్ళు యాక్చువల్గా మెయిన్గా యాక్టివ్ అయిపోతూ ఉంటారు. సో ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయ్యింది, ఆల్రెడీ చాలామంది కూడా ఇచ్చేసిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ తెలియని వాళ్ళకి మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే డిస్ప్లేలో మీకు సందీప్ గారి నెంబరు అలాగే కవిత గారి నెంబరు ఉంటుందన్నమాట. ఇది దయచేసి నా నెంబర్కి అయితే పంపించవద్దు, అన్నదానం డొనేషన్స్ మాత్రమే నాకు మాత్రం పంపించండి. ఈ గీ డొనేషన్స్ మాత్రం వాళ్ళకి పంపించండి. ఆ డిస్ప్లేలో ఉన్నటువంటి నెంబర్కి మీరు ఆ కిలో ఓన్లీ కిలోస్ మాత్రమే మనం తీసుకుంటున్నాము, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. 1 కిలో 250 రూపీస్ మాత్రమే. అది టెంపుల్లో మీరు ఎలా ఇస్తారో అలాగే వెళ్ళిపోతుంది. సో మీరు వారికి ఈ 250 రూపీస్ పంపించి తర్వాత మీకు కింద ఫస్ట్ కామెంట్లోను అలాగే డిస్క్రిప్షన్లోను ఆ గూగుల్ డాక్స్ లింక్ పెడతామన్నమాట. ఆ గూగుల్ డాక్స్ లింక్లో మీరు మీ యొక్క చిరునామా అందులో పెట్టవలసి ఉంటుంది. మీ పేరు, ఊరు, పూర్తి అడ్రస్, పిన్ కోడ్, మీ ఫోన్ నెంబరు అదంతా కూడా ఆ డాక్యుమెంట్లో అడిగిన విధంగా మీరు ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే అడ్రస్ పెట్టే వాళ్ళకి మెయిన్గా నేను చెప్పే విషయం ఏంటంటే పైన నేమ్ ఉంటుంది, తర్వాత కింద మీ ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా అడిగిన తర్వాత కింద మీ చిరునామా పెట్టమంటే డైరెక్ట్గా డోర్ నెంబర్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. మీ పేరు తెలియకుండా ఊరు తెలియకుండా డెలివరీ బాయ్ వచ్చి ఇవ్వలేడు కదా. లాస్ట్ టైం జరిగిన మెయిన్ మిస్టేక్ ఇదన్నమాట. అందరూ డోర్ నెంబర్ నుంచి స్టార్ట్ చేసి ఫోన్ నెంబర్తో ఎండ్ చేస్తున్నారు. ఇది ఎలా ఉండాలంటే ఇందులో మీ ఫుల్ డీటెయిల్స్ అడిగినప్పుడు, ఫుల్ అడ్రస్ అడిగినప్పుడు మీ పేరుతో స్టార్ట్ చేయండి. మీ పేరు P Arunachala, son of P Arunachala, తర్వాత మీ యొక్క address, village, pin code, land mark, తర్వాత మీ ఫోన్ నెంబర్సు, ఇదంతా కూడా పక్కా డీటెయిల్డ్గా పంపించాలి. ఈ అడ్రస్లో ఏది తప్పు చేసినా కూడా మీదే పొరపాటు, రాలేదని మాత్రం అనొద్దు. లాస్ట్ టైం వచ్చిన వాళ్ళంతా కూడా లాస్ట్ టైం రిటర్న్ వచ్చినవన్నీ కూడా ఇలా మిస్టేక్స్ జరిగినవి. సో మళ్ళీ పంపించమని చెప్పేసి ఎన్నో ఫోన్లు చేశారు, పంపించాము. కానీ ఈసారి పంపించే ప్రసక్తి ఉండదు, ఇప్పుడే చెప్తున్నాము. లాస్ట్ టైము ఆ కొరియర్ ఛార్జెస్ కాకుండా ఈ కొరియర్ ఛార్జెస్ పడి మొత్తం ఒక పెద్ద టాస్క్ని అయితే మోస్తూ వచ్చాము. సో ఈసారి అంత ఇది ఉండదన్నమాట. మీరు అడ్రస్ కరెక్ట్గా పెడితే మాత్రమే మీకు వస్తుంది, లేకపోతే రాదు. అది కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను. అడ్రస్సు పూర్తిగా పెట్టండి. అలాగే మీరు ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది మేము కేవలం 41 డేస్ మాత్రమే తీసుకుంటాము, ఒక మండల కాలం మాత్రమే తీసుకుంటాము, దానికి పైన మేము తీసుకోమన్నమాట. టెంపుల్లో కార్తీక దీపోత్సవం ఫెస్టివల్ నవంబరు 24th నుంచి స్టార్ట్ అవుతుంది. మేము 21నే ఎండ్ చేసేస్తాము. మీరు తర్వాత ఇవ్వాలనుకుంటే టెంపుల్లో ఇచ్చుకోవచ్చు. ఆ జ్యోతి జరుగుతున్న అన్ని రోజులు కూడా వాళ్ళు ఆ డొనేషన్ తీసుకుంటారన్నమాట. సో మేము 21కే మేము ఆపేస్తున్నాము. ఆ విషయాన్ని కూడా మైండ్లో గట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే సందీప్ గారిది కానీ కవిత గారిది కానీ నార్మల్ అకౌంట్లు అన్నమాట. సో మీరు మనీ రోజుకి ఒక 30 to 50 ట్రాన్సాక్షన్లు జరిగితేనే లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి వస్తుంది. సో ఒకవేళ లిమిట్ రీచ్ అయితే మీరు పక్క రోజు ట్రై చేయడమే. సో మీ ఆసక్తిని బట్టే ఇది ఉంటుంది, మీకు ఆసక్తి లేకపోతే వదిలేయచ్చు, ఇందులో ఎటువంటి ఇది లేదన్నమాట. వాళ్ళకి 24 అవర్స్కి మళ్ళీ ఆ లిమిట్ ఎక్స్పెండ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒకవేళ లిమిట్ రీచ్డ్ అని కానీ వచ్చిందంటే మీరు పక్క రోజు అది మళ్ళీ ట్రాన్సాక్షన్ చేసి ఆ గూగుల్ డాక్స్లో మీ యొక్క పూర్తి చిరునామా, అడ్రస్లు ఇవన్నీ కూడా పెట్టవలసి ఉంటుంది. సో ఒకవేళ సందీప్ గారికి ఫోన్పేలో కానీ అవ్వకపోయిందంటే గూగుల్ పే ట్రై చేయండి. అలాగే కవిత గారికి పంపించవచ్చు. కవిత గారికి కూడా గూగుల్ పే అయిపోయిందంటే మీరు ఫోన్పేలో ట్రై చేయండి. రెండు కాలేదంటే మళ్ళీ పక్క రోజు ట్రై చేయడమే. ఇదే మన చేతిలో ఉన్నటువంటి ఆప్షను. దయచేసి నాకైతే పంపించవద్దు. సో నిన్న చాలామంది తెలియక పంపించున్నారన్నమాట. నిన్నటి వరకు నేను యాక్సెప్ట్ చేస్తాము. తర్వాత నుంచి వచ్చే ట్రాన్సాక్షన్లో గీ డొనేషన్కి నాకు పంపిస్తే మాత్రం నేను యాక్సెప్ట్ చేయను. సో దయచేసి వాళ్ళకే పంపించండి. ఇది మళ్ళీ నేను చెప్తున్నటువంటి విషయము. అలాగే ఇప్పటి వరకు ఎవరెవరైతే గీ డొనేషన్స్ చేస్తున్నారో వాళ్ళని వారానికి ఒక్కసారి గూగుల్ డాక్స్లో నుంచి ఆ డేటా తీసి వాళ్ళని ఒక గ్రూప్లో యాడ్ చేసి వాళ్ళకి అరుణాచలంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని లైవ్ అప్డేట్స్ ఇస్తామన్నమాట. ఎందుకంటే మన ఆఫీస్ రూమ్ ఉన్నది కూడా టెంపుల్ బ్యాక్ సైడే. సో ప్రతి ఒక్క విషయము మనకి ఇక్కడి నుంచి చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంటుంది ఏం జరుగుతుంది అన్నది. సో ప్రతి ఒక్క లైవ్ అప్డేటు మన ద్వారా గ్రూప్లో ఉన్న వాళ్ళకి అందుతూ ఉంటుందన్నమాట. మన మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి డొనేషన్ చేయండి. ఇది టెంపుల్కి సంబంధించింది కాదన్నమాట. మనల్ని నమ్మి ఇంతవరకు మనల్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేసే మా చిన్న సాయం ఇది అంతవరకే. సో లాస్ట్ టైము ఈ విధంగా చాలామంది అయిపోయిన తర్వాత, అక్కడ స్టాక్ అయిపోయిన తర్వాత మన దగ్గరకు వచ్చి మేము మీ సబ్స్క్రైబర్స్ మండి, డైలీ అప్డేట్స్ ఫాలో అవుతాము అది ఇది చెప్పి తీసుకువెళ్ళారన్నమాట. ఈసారి అలా ఇచ్చే ఛాన్సెస్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు రీసెంట్గా అప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చి చూసిన వాళ్ళు, వాళ్ళ యొక్క అప్డేట్స్ ఏంటన్నది నేను లైవ్ ట్రాక్ చేస్తూ ఉంటాను. సో ఇలాంటి విషయాలు కూడా తర్వాత చెల్లవన్నమాట. ఎందుకంటే ఈసారి స్టాక్ చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది కాబట్టి నేను అందరికీ సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటాము. సో ఎవరైతే మనకు డొనేషన్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రము ఖచ్చితంగా అందించే బాధ్యత మాది. ఒకవేళ కొరియర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్, మీరు అడ్రస్ పంపించారంటే మాత్రం మీదే ప్రాబ్లము. మీరు అడ్రస్ పంపించలేదు, సరిగ్గా పంపించలేదంటే మాత్రం మీదే ప్రాబ్లము. ఒకవేళ అది దాటి ఇంకేదన్నా ఆగిందంటే ఇక్కడికి వచ్చి ఫిజికల్గా తీసుకోవచ్చు అన్నమాట. సో మీరు కట్టిన డొనేషన్కి మీకు ప్రసాదాన్ని అందించే బాధ్యత అయితే మాది. తర్వాత మాత్రం లాస్ట్ టైం ఉన్న ఇంత దీన్నే తట్టుకోలేకపోయాము నిజం చెప్పాలంటే. ఈసారి ఎవరైతే మనం రెగ్యులర్ ఫాలో అవుతుంటారో వాళ్ళు మాత్రం చేస్తే సరిపోతుంది అంతే ఇప్పటికీ. అలాగే ఇంకొక విషయము, టెంపుల్లో స్టాక్ అయిపోయిన తర్వాత మాత్రం మన దగ్గరకు వచ్చేసి రక్షా కాటుకలు కావాలని మాత్రం అడగొద్దు. సో మీరు అప్పుడు ఏం చెప్పినా కూడా అది వినే పరిస్థితి కాదన్నమాట. సో మన ఛానల్ని మీరు రెగ్యులర్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఈ వీడియోని కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యే ఉంటారు కదా. సో వీలైతే మీకు డొనేషన్ చేయండి, లేకపోతే కాటుకలు మాత్రం తర్వాత అడగడానికి ప్రసక్తి వద్దు. ఇదన్నమాట అరుణాచల శివ. అలాగే మీకు చెప్పే ఇంకొక విషయం ఏంటంటే, ఈ రక్షా కాటుకలన్నీ కూడా మన చేతికి వచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని మీ ఇంటికి పంపించాలంటే ఆ డెలివరీ ఛార్జెస్ కూడా మీరే భరించవలసి ఉంటుంది. సో మ్యాక్సిమము మన Telugu states, Karnataka, Tamil Nadu, last time అయితే మహారాష్ట్ర వరకు కూడా వెళ్ళాయి. అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా చాలామంది తీసుకువెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే మెట్రో సిటీస్కి దాదాపుగా ఒక 60 రూపీస్ వరకు, 60 to 70 rupees వరకు పడుతుంది. సో మారుమూల విలేజెస్ అయితే దాదాపు ఒక 70 to 80 rupees అలా ఆ రేంజ్లో పడుతుంది అనమాట లాస్ట్ టైం చూసిన ప్రైజెస్ ప్రకారం. ఇదంతా కూడా స్పీడ్ పోస్ట్ వేసిన ఒక 3-4 రోజుల్లో మీకు రీచ్ అయిపోతుంది. ఇది విషయము మీరు ఒకసారి గమనించండి. ఈ తెలుగు స్టేట్స్లో మ్యాక్సిమం మీకు ఒక 60 to 70 rupees maximum పడే అవకాశాలు ఉన్నాయి. మీది కొంచెం మారుమూల పల్లెటూరు అంటే 80 వరకు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇదంతా కూడా స్పీడ్ పోస్ట్ అనమాట. వేసిన రెండో రోజు మూడో రోజు మీ చేతికి అందిపోతుంది. సో ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అరుణాచల శివ.